గుర్తుంచుకో రామక్క,
గుర్తు గుర్తుంచుకో రామక్క,
రామక్క తప్పక ఉంచుకోవాల రామక్క.
మనయన్న గుర్తులు రామక్క, తప్పక గుర్తుంచుకో రామక్క.
2 లక్షలు రామక్క మాఫీలు చేసను రామక్క.
2 లక్షలు రామక మాఫీ చేశాను రామక.
మన పంటలు పండక రామక్క, మన గుర్తులు తెలవక రామక్క.
మన పంటలు పండక రామక, మన గుర్తు రామక రామక.
మన కన్నీరు చూసిరి రామక్క, రెడ్డన్నే రామక్క.
బాబా ఏం పాట పాడినావు తల్లి.
మన కన్నీరు చూసిరి రామక్క, రామన్న రెడ్డన్న రామక్క.
రుణమాఫీ చేసిరి రామక్క, గుర్తుల గుర్తుంచుకో రామక్క.
రుణమాఫీ చేసిరి రామక్క, గుర్తు గుర్తుంచుకో రామక్క.
అన్నదాత సుఖీభవ. మీ రైతులు క్షేమంగా ఉంటే ఇక్కడ ప్రజలు కూడా సుభిక్షంగా ఉంటారు, దేశం కూడా సుభిక్షంగా ఉంటుంది అనటానికి నిదర్శనం ఇది. మరి ఆనాడు మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన తరహాలో అప్పుడు రుణమాఫీ జరిగింది. ఇప్పుడు కూడా మన తెలంగాణ ప్రభుత్వంలో కూడా రుణమాఫీ జరగడానికి కారణం రేవంత్ రెడ్డి గారు. మరి ప్రతి రైతు ముఖంలో ఆనందం చూడాలని ఈ మహాయజ్ఞంతో రైతు రుణమాఫీ పథకం పెట్టారు. మరి వ్యవసాయం సుభిక్ష ఉండాలి అని మన వ్యవసాయ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కూడా మన తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా రెవెన్యూ శాఖ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మరి వ్యవసాయ కూలీలు ఎక్కడున్నా కానీ కూలీలతో కలయమెలే తిరుగుతూ మంచి చెడులు ఆలోచిస్తూ ఉన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మరి అదేవిధంగా ఆర్థిక ఇంధన శాఖ మంత్రి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు రైతన్నలు చాలా సంతోషంగా ఉన్నారు అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే. మరి వ్యవసాయ కూలీలకు కూడా మీకు వీళ్ళకు కూడా మార్కెట్లో కానీ రోజు కూలీలకు కానీ రైతుల వల్లే మనకు మంచి జరుగుతుంది. మరి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ట్రయల్ రన్ చేసి కొన్ని లక్షల ఎకరాలకి వ్యవసాయానికి నీరందించి రైతుల ముఖాల్లో చిరునవ్వు చూసిన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వంలో మనకి ఆర్థిక సహకారం లేకున్నా కానీ 31,000 కోట్లతోటి మరి ఈనాడు మనకి రుణమాఫీ చేసిన ప్రభుత్వం. మరి ఆ ప్రభుత్వంలో మనకి వ్యవసాయం దండగా అన్నారు. వ్యవసాయం దండగా అన్న దాన్ని ఈరోజు పండగ చేసి చూపించిన ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారిది. మరి మహిళలకి ఆర్టీసీ ఉచిత ప్రయాణం, మరి ఉచిత విద్యుత్ కూడా జీరో బిల్లులు, కరెంటు బిల్లులు వాడుకొని, మరి గ్యాస్ బండిలో కూడా సబ్సిడీ ఇచ్చి 650 రూపాయలు. ఎంత ఇప్పుడు?
650.
650. ఇంతకుముందు
ఇంత 1000 రూపాయలు.
ఎంత తగ్గింది ఇప్పుడు మీకు? 300 తగ్గింది కదా, కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల తగ్గింది కదా. మరి ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం పెట్టారు, రిటర్న్ వెళ్ళారా? ఎటు వెళ్ళారు?
వెళ్ళినామమ్మా, పోయినాం. ఖమ్మం ఖమ్మం.
ఖమ్మం. మరి రేవంత్ రెడ్డి గారు, మరి రేవంత్ రెడ్డి గారిని thanks చెప్పాలిగా, మనందరం కలిసి thanks చెప్పాలిగా.
నా కొడుకు మానకోట్లో ఉన్నాడు, ఊరికే పోయి వస్తూనే ఉన్నా. ట్యాంక్ చెప్పాలి, చెప్తున్నాం.
మరి మీ అందరికీ రుణాలు వచ్చినాయి, రుణమాఫీలు జరుగుతున్నాయి, ఉచిత బస్సు ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ, మరి ఉచిత విద్యుత్తు, మరి మహిళల పేరు మీద ఇల్లు మహాలక్ష్మి పథకంగా అది కూడా వస్తుంది. ఆగస్టు 15 కల్లా పూర్తి రుణమాఫీ జరుగుద్ది. మన తెలంగాణ రైతాంగం అంతా కూడా ప్రజాభవన్కి వెళ్ళి మరి హరీష్ రావు రాజీనామా చేసేదాకా మనం ఊరుకోవద్దు. ఎందుకంటే రుణమాఫీ చేయని ప్రభుత్వం అన్నాడు, వ్యవసాయం కూడా దండగన్న ప్రభుత్వంలో మనం ఈ రోజు వ్యవసాయాన్ని పండుగ చేసిన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం.
మరి మనందరం కూడా రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. తెలంగాణ రాష్ట్ర మహిళలందరి తరపున కూడా రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.